Hi friends, welcome to my YouTube channel Rythu Margadarsi, the voice of the farmer. ఈరోజు మొక్కజొన్న పంటకు సంబంధించిన విషయాలన్నీ మీకు ఈ వీడియోలో నేను తెలియచేయబోతున్నాను. సో ఈ డీటెయిల్స్ అన్నీ మీకు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి. So let's go to the video. First of all, మొక్కజొన్న పంట అనేది ప్రపంచంలోనే వరి మరియు గోధుమ తర్వాత మూడవ స్థానంలో ఉన్నటువంటి పంట. మొక్కజొన్నలో మొక్కజొన్న అత్యధికంగా పండించే దేశం వచ్చేసి ఫస్ట్ అమెరికా ఉంది. అలాగే ఐదవ స్థానంలో మన భారతదేశం ఉంది. మొక్కజొన్న పండించడం కోసం మన దేశంలో రబీ మరియు ఖరీఫ్ రెండు సీజన్లు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే మొక్కజొన్న పంటకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీల వాతావరణం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మొక్కజొన్న పంటకు నల్ల మరియు ఎర్ర నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. వర్షపాతం అనేది మొక్కజొన్నకు ఐదు వందల నుంచి ఎనిమిది వందల ఎంఎం వర్షపాతం ఉన్నట్లయితే ఆ ప్రదేశాలలో మొక్కజొన్న పండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఫస్ట్ మొక్కజొన్న సాగు చేయడం కోసము పొలాన్ని రెండు నుంచి మూడు సార్లు బాగా దుక్కి దున్నాలి. ఆ దుక్కిలో ఎకరాకు వచ్చేసి యాభై కేజీల యూరియా, యాభై కేజీల పొటాషు, అలాగే యాభై కేజీల మెగ్నీషియం, యాభై కేజీల సూపర్ ఫాస్ఫేట్ కనుక పొలానికి దుక్కిలో దున్నినట్లయితే కనుక పంట చాలా వేపుగా పెరుగుతుంది. అలాగే ఒక ఎకరానికి ఎనిమిది నుంచి పది కేజీల మొక్కజొన్న విత్తనం అనేది పట్టడం జరుగుతుంది. మొక్కజొన్న సాగు విషయానికి వస్తే మొక్కజొన్న పంటలో సాలుకు సాలుకు అరవై సెంటీమీటర్ల దూరాన్ని, అలాగే మొక్కకు మొక్కకు మధ్య దూరాన్ని ఇరవై సెంటీమీటర్లు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మొక్కజొన్న సాగులో గడ్డి లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యము. మొక్క మొలకెత్తిన పదహైదు రోజులుగా తడిగా ఉండాలి. ముఖ్యంగా కంకి వచ్చే సమయంలో అంటే యాభై నుంచి అరవై రోజుల మధ్యలో నీరు అనేది తప్పకుండా ఇవ్వవలసి ఉంటుంది. లేకున్నట్లయితే కంకి సరిగా రాకపోవడం జరిగి మనకు దిగుబడి అనేది తగ్గిపోతుంది.
అలాగే మొక్కజొన్నలో చాలా ముఖ్యమైన సమస్య వచ్చేసి ఫాల్ ఆర్మ్ ఆర్మీ వార్మ్ అనేసి ఒక పురుగు మొక్కజొన్నకు మేజర్ ఇష్యూగా ఉంటుంది. వీటికి తగిన మందులు వాడవలసి ఉంటుంది. ఫస్ట్ మొలకెత్తిన ఇరవై రోజులకు ఒకసారి, అలాగే ముప్పై రోజులకు ఒకసారి, అలాగే నలభై ఐదు రోజులకు ఒకసారి, మూడు సార్లు గనక ఈ మొక్కజొన్న సుడిలో మందు వేసినట్లయితే గనక ఈ పురుగు చనిపోవడం జరుగుతుంది. మనకు దిగుబడికి ఎటువంటి సమస్య లేకుండా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొక్కజొన్నను రెండు విధాలుగా సాగు చేస్తున్నారు ప్రస్తుతానికి. ఒకటి డ్రిప్ పద్ధతిలో, అలాగే ఇంకొకటి వచ్చేసి సాంప్రదాయ పద్ధతిలో. సాంప్రదాయ పద్ధతిలో అంటేనాక నీరు కట్టడం అలాంటిది. నీరు కట్టడం అనేది మొక్కజొన్నలో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో కొన్ని ఏరియాల్లో వాటర్ లేకుండా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో డ్రిప్ వాడడం అనేది చాలా వాటరు యూజ్ చేసుకోవచ్చు, అలాగే దిగుబడి కూడా పెరగడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, డ్రిప్ ద్వారా సాగు చేసిన ఒక ఎకరా మొక్కజొన్నలో నలభై క్వింటాలు పండినట్లయితే, అలే అదే కనుక సా సాంప్రదాయ పం పద్ధతిలో పండించిన మొక్కజొన్న కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు మాత్రమే దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో డ్రిప్ పద్ధతి కనుక అనుసరించినట్లయితే కనుక మీకు ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సాధారణంగా మొక్కజొన్న పంటకు నూట పది నుంచి నూట ముప్పై ఐదు రోజుల సమయం అనేది పట్టడం జరుగుతుంది. అది ఖరీఫ్లో అయితే కనుక ఒకలాగా, రబీలో అయితే కనుక ఒకలాగా ఈ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఒక ఎకరానికి బాగా ఉన్న పరిస్థితుల్లో అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి రావ క్వింటాల దిగుబడి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ప్రస్తుతం వచ్చేసి మార్కెట్ రేటు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంది ఒక క్వింటాకు. ఒక క్వింటాకు యావరేజ్గా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు పండినట్లయితే కనుక నలభై నుంచి యాభై వేల వరకు ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. ఆ పెట్టుబడి పోను ఎకరాకు ఇరవై నలభై నుంచి యాభై వేల రూపాయలు ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మొక్కజొన్నకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు షార్ట్గా తెలియజేశానని అనుకుంటున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు మొక్కజొన్న పంటలకు సంబంధించినటువంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్లయితే మీకు మీ క్వశ్చన్కు తగినటువంటి ఆన్సర్ నేను కామెంట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మొక్కజొన్నకు సంబంధించినటువంటి పూర్తి information. So let thank you so much for watching this video. Bye bye, see you next video. Thank you.